బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. హర్యానాలోని రోహతక్ లో విషాదకర సంఘటన చోటు చేసుకుంది. బాస్కెట్ బాల్ ప్రాక్టీస్ చేస్తుండగా ప్రమాదవశాత్తు పోల్ విరిగి పడటంతో ఓ యువ ప్లేయర్ గ్రౌండ్లోనే దుర్మరణం పాలయ్యాడు. ఈ ప్రమాదానికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. వివరాలకు వెళితే రోహతక్ కు చెందిన బాస్కెట్ బాల్ ప్లేయర్ లఖన్ మజ్రా బాస్కెట్ బాల్ కోర్టులో ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాడు. ఆ సమయంలో బాస్కెట్ బాల్ హోప్ ను పట్టుకొని వేలాడుతూ ఉండగా పోల్ విరిగి అతడి మీద పడింది. ఇక అక్కడే ఉన్న ఇతర క్రీడాకారులు వెంటనే లఖ్ను పోల్ కింద నుంచి బయటకు తీసి ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ లఖన్ మృతి చెందాడు. దీనిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు వెల్లడించారు. కాగా బహదూర్గఢ్లోని హుషియర్ సింగ్ స్టేడియంలోని 2 రోజుల క్రితం ఇలాంటి దుర్ఘటనే చోటు చేసుకుంది. బాస్కెట్బాల్ పోల్ విరిగి పడటంతో 15 ఏళ్ల బాలుడు ప్రాణాలు కోల్పోయాడు.